ఇదే ఈ तीन మాత్రలే సార్.
సర్దార్ ఫోన్ కరో తమ్ముడు జీ తమ్ముడు.
జై జవాన్. ఈరోజు ఆపరేషన్ సింధూర్లో భాగంగా వీరమరణం పొందినటువంటి మురళీనాయక్ వారి కుటుంబాన్ని, అదేవిధంగా వారి యొక్క పార్థివ దేహం ఇక్కడ కూర్చోవడం జరిగింది, ఇక్కడ సందర్శించడం జరిగింది. ఈరోజు యువతకు మురళీనాయక్ ఒక ఆదర్శం అని చెప్పొచ్చు. ఇరవై ఐదు సంవత్సరాల లోపే వీరమరణం పొందినటువంటి వీర జవాన్ మురళీనాయక్, ఈరోజు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మురళీనాయక్ నిజంగా వారి కుటుంబ దృష్టిలో, వాళ్ళ తల్లిదండ్రుల దృష్టిలో అతని దూరం అయి ఉండొచ్చు. కానీ ఈ భారతదేశంలో నూట ఇరవై కోట్ల ప్రతి ఒక్క గుండెలో, ప్రతి ఒక్క ఇంట్లో మురళీనాయక్ బతికే ఉన్నాడు. ప్రతి కుటుంబంలో మురళీనాయక్ బ్రతికే ఉండడానికి అతను పోరాడిన విధానం మనకు తెలుసు. పద్నాలుగు మంది ఉగ్రవాదులను చంపి అతను వీరం జరిగింది. మరి అలాంటి మురళీనాయక్ను యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఈ దేశం కోసం మనందరం ఈరోజు బాగున్నామంటే ఈ దేశం కోసం వాళ్ళు సరిహద్దులో కాపలాగా కాపలాగాస్తూ వాళ్ళు సైనికులుగా రక్షణ కల్పిస్తేనే మనం ఈరోజు ప్రశాంతంగా బతకగలం. మరి అలాంటి సింధూర్లో భాగంగా వీరమరణం పొందినటువంటి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అదేవిధంగా అలాంటి నాయకులు ఒక్కరు కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ దేశం కోసం దేశం కోసం రక్తం అర్పించడానికి మరి అలాంటి మురళీనాయక్ జోహార్ తెలియజేస్తూ జై జవాన్, జై కిసాన్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.